అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 15వ వచనాన్ని మనం అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము.
అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము. అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీయుల ఎదుటను, నా నామము భరించుటకు, ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు.
అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇజ్రాయేల్ ఎదుటను, నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను
ఎన్ని శ్రమలను అనుభవించునో
నేను అతనికి చూపుదునని అతనితో చెప్పెను.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దమస్కాలో అననీయ అనే ఒక మనుషుడుండెను. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఆయన ప్రవక్త. ఆయన ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, అననీయ చూడండి, అననీయకి సౌలును పౌలుగా మార్చినప్పుడు అననీయకి దేవుడు చెప్తా ఉన్నాడు, ఈయన నేను వాడుకుపోతున్నటువంటి సాధనము. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నేను ఏర్పరచుకున్నటువంటి సాధనము, నా నామమును ప్రకటించుటకు, నా నామమును అనేక మందికి చెప్పడానికి నేను ఏర్పరచుకున్నటువంటి సాధనము. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఒక ఆయుధముగా అపోస్తులైనటువంటి పౌలు గారిని వాడుకోవడానికి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా ఏర్పరచుకున్నటువంటి సాధనము సౌలు పౌలుగా మార్చడం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఆ పౌలు అనే వ్యక్తి చూడండి, క్రీస్తు నామమును ప్రకటించడానికి ఎలాంటి శ్రమ వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి చూడండి ప్రాణం మీదకి వచ్చినా సరే ఖచ్చితంగా దేవుని యొక్క నామాన్ని ప్రకటించడానికి ఒక సాధనంగా ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ఎంతోమందికి దేవుడు సాధనాలుగా వాడుకుంటూ ఉన్నాడు, ఎంతోమంది పిలుచుకుంటూ ఉన్నాడు సాధనాలుగా చేయడానికి. చూడండి, అపోస్తులైన పౌలు గారు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా సౌలుగా ఉండినప్పుడు దేవుని యొక్క వాక్యము తెలియక ఎంతో మందిని చూడండి, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలను ఏం చేశారండి, తృణీకరించి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టారు, శ్రమల పాలు చేశారు, ఎంతోమందిని చూడండి చెరసాలలో వేశారు, కొట్టారు. ప్రియమైనటువంటి దేవుని జనం, కానీ క్రీస్తు పిలుచుకున్నప్పుడు, క్రీస్తు తాకినప్పుడు, క్రీస్తు ఆయన్ని దర్శించినప్పుడు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా పౌలుగా మారారు సౌలు. ఆ పౌలుగా మారినటువంటి వ్యక్తి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా ఎలా ఉన్నాడంట? సాధనముగా ఉన్నాడంట. ఎవరికి సాధనము? దేవునికి. ప్రియమైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించే సాధనము, దేవుని యొక్క నామాన్ని అనేక మందికి ప్రకటించే సాధనము అని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. ఈ దినము చూడండి, అనేక మంది సేవకులు సాధనాలుగా వాడబడతా ఉన్నారు దేవుని కోసం.
చూడండి, అనేక మంది సేవకులు ప్రాణాలు అర్పిస్తూ ఉన్నారు దేవుని కోసము. ఇవన్నీ సాధనాలే. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అలాంటి సాధనంగా అనేక మంది ఈరోజు వాడబడతా ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము నువ్వు నేను ఒక సాధనంగా మనము చూడండి వాడబడాలి దేవుని సన్నిధిలో. నువ్వు నేను దేవునికి ఒక చూడండి ఇష్టమైన వ్యక్తిగా మనము జీవించాలి ఈ భూమి మీద. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పౌలు గారు సాధనంగా అనేక మందికి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు, దేవుని యొక్క నామాన్ని ప్రకటిస్తూ ఉన్నారండి. చదువుదాం ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, రోమపత్రిక 6వ అధ్యాయము 13వ వచనం చదువుదాం. మరియు
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనాలుగా పాపమునకు అప్పగింపకుడి.
మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకండి.
అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరు దేవునికి అప్పగించుకొనుడి.
అయితే మృతుల నుండి
మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
అప్పగించుకున్నది. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుకున్నది. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, మీరు దుర్నీతి సాధనములు కారు. మీరు దుర్నీతికి చూడండి సాధనములుగా ఉండకూడదు. పాపములో నుండి చూడండి అప్పగింపబడి, అయితే మృతుల్లో నుండి సజీవులు అనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీరు మీ అవయవములు నీతికే సాధనములు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నీతికి సాధనములుగా ఈ దినం మనము వాడబడాలి. మనము మృతులు కాదు, మనము మృతుల్లో నుండి చూడండి సజీవులు అనుకొని మిమ్మల్ని మీరే సాధనములుగా చూడండి వాడబడాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పాపానికి సాధనాలుగా మీరు ఉండకండి, దుర్నీతికి మీరు సాధనాలుగా ఉండకండి, సాతానికి మీరు సాధనాలుగా ఉండకండి, పాపానికి మీరు సాధనాలుగా ఉండకండి. కానీ
చూసాను.
ప్రేమైనటువంటి దేవుని జనాంగ సాధనములుగా మీరు దేనికోసం ఉండాలి? దేవుని యొక్క నీతి కోసం సాధనములుగా ఉండాలి. మనం ఈ దినం చాలా మంది ఎవరికి సాధనములుగా ఉంటూ ఉన్నాం? సాతాని కింద సాధనములుగా మనం వాడబడతా ఉన్నాము. చూడండి, పాపములో మనం సాధనములుగా వాడబడతా ఉన్నాము. పాపములో చూడండి జీవిస్తూ ఉన్నాము. అనేక మంది పాపానికే సాధనములుగా వాడబడతా ఉంటారు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది, మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా అప్పగింపకూడదు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, అప్పగించకండి పాపములకి. చాలా మంది పాపాలకి అప్పగిస్తూ ఉన్నారు.
ప్రేమైనటువంటి దేవుని జనాంగం సాధనాలుగా వాడబడుతూ ఉన్నారండి. ఈ దినము దానికి మనం సాధనాలుగా వాడబడకూడదు. దేవునికే మనము నీతికి సాధనములుగా దేవునికి అప్పగించుకునుడి. మీ యొక్క హృదయాన్ని చూడండి, దేవునికి అప్పగించుకునుడి. పాపము జోలికి పోకండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్టుగా మనం ఈ దినము మనం ఎవరికి సాధనములండి? నీతికి సాధనమై ఉన్నాము. చూడండి, సత్యానికి మనము చూడండి దాసులమై ఉన్నాం. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, మనం దానికే సాధనములుగా వాడబడాలి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం చూస్తే, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదువుతాం. ఇట్లుండగా
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును.
దేవుని కుమారుని పాదములతో తొక్కి
పగ తీర్చుట నా పని.
చాలండి. ప్రేమైనటువంటి దేవుని, ఇట్లుండగా దేవుని కుమారుని పాదముల కింద తొక్కి తాను పరిశుద్ధపరచుటకు సాధనమైనటువంటి నిబంధన రక్తంలో మీరు అపవిత్రంగా ఎంచకండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, దేవుని యొక్క రక్తమును, నిబంధన రక్తమును అపవిత్రంగా ఎంచకండి. ఎందుకంటే ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైనటువంటి దండనకు పాత్రుడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము దేవుని యొక్క సన్నిధిలో మనము నీతి సాధనములుగా ఎంచబడాలి. చూడండి, పాపమునికి సాధనములుగా మనం ఉండకూడదు. పాపానికి మనం దాసులుగా ఉండకూడదు. పాపం వైపు మనం పరిగెట్టకూడదు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నీతికి మనము సాధనములు ఈరోజు. చూడండి, ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, లేఖనాలు మనం చదువుతామండి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 6వ వచనం చదువుతాం.
నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్దేశించునట్లును ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించునట్లును నా సేవకుడవై యుండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై యుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను.
చాలండి. చూడండి, భూదిగంతముల వరకు నేను నీకు కలుగుజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించితిని. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, తప్పిపోయినటువంటి ఇజ్రాయేలును చూడండి, తప్పిపోయినటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలను చూడండి రక్షించుటకై నీ సేవకుడనై ఉండుట ఎంత స్వల్పమైన విషయము. భూదిగంతముల వరకు నీవు నేను కలుగుజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులు వెలిగించినట్లు నిన్ను నియమించితిని. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినము నిన్ను ఒక సాధనంగా దేవుడు వాడుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు. అనేక మందికి చూడండి రక్షించుటకై, సువార్త ప్రకటించుటకై సాధనముగా దేవుడు నిన్ను వాడుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు. మనం ఒక సాధనములుగా ఉండాలి. ఈరోజు అనేక మంది ఏమవుతా ఉన్నారంటే పాపానికి దాసులైపోతా ఉన్నారు, పాపంలో పడిపోతూ ఉన్నారు, పాపాన్ని ప్రేమిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని ఒక సాధనం మనము చూడండి, ఒక క్రైస్తవుడు ఒక సాధనము. ఒక క్రైస్తవుడు పాపాన్ని ఎదిరించేవాడుగా ఉండాలి. అపవిత్రమైనటువంటి కార్యాలను వాటితో యుద్ధం చేసేవాడై ఉండాలి ఒక సాధనంగా. ఈ దినము ఆ కార్యాలకు మనం లొంగిపోతూ ఉన్నాము, ఆ పాపానికి మనం లొంగిపోతూ ఉన్నాం, దానికి బానిస అయిపోతూ ఉన్నాం. కానీ చూడండి, పాపం మనల్ని చూడండి యుద్ధం చేస్తూ మనల్ని ఓడిస్తూ ఉంది. మనం ఒక సాధనము, క్రీస్తు సాధనములో మనం కనుక మనము ప్రియమైనటువంటి దేవుని జనాంగం యుద్ధాలు చేయాలి. ఎవరితో అంటే అపవాది తంత్రములను ఎరిగినటువంటి వారై చూడండి, అపవాది క్రియలకు చూడండి ఎదిరించే వారమై చూడండి మనం ఉండాలి. అట్టి సాధనములుగా మనము వాడబడాలి. దినము అపవాది క్రియలను ఎదిరించే సాధనములే ఉండాలి మనం. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినము చాలా మంది చూడండి యుద్ధము చూడండి ఓడిపోతా ఉన్నారు తమ జీవితంలో, ఆత్మీయ సంబంధమైనటువంటి జీవితంలో చూడండి హృదయాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు, పాపాన్ని జయించలేకపోతా ఉన్నారు, సాధనములుగా వాడబడట్లేదు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దినము సాధనములుగా మనము వాడబడాలి. క్రీస్తు సాధనములు మనము పరిగెత్తాలి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, పాపము నుండి చూడండి దూరంగా పారిపోవాలి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, లేఖనాలు చదువుదాం. సామెతలు గ్రంథము 15వ అధ్యాయము. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, సామెతలు 15వ అధ్యాయము 33.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
జ్ఞానాభ్యాసమునకు సాధనము,
జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయం ఉండును.
ఘనతకు ముందు వినయం ఉండును.
చాలా చాలండి. చూడండి ప్రియమైనటువంటి దేవుని జనాంగం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము. ఈ దినము జ్ఞానము మనం చూడండి పొందుకోవాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మనం జ్ఞానాభ్యాసం చేసుకునే సాధనంగా ఉంటాము.
చూడండి, పరిశుద్ధ లేఖనాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేవారుగా ఉంటాము. వాక్యానుసారమైనటువంటి సాధనం అండి మనము. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినము ఈ సాధనములుగా చూడండి వాడబడాలి మనము. ఈ దినము చాలామంది లేఖనాలు చదవరు, వాక్యాన్ని చదవరు, వాక్యాన్ని ఎరగరు. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, అందుకే అపవాది ఏం చేస్తా ఉంటాడు? తన తంత్రాలతో ప్రియమైనటువంటి దేవుని జనాంగం మనందరినీ కూడా చూడండి ఏం చేస్తా ఉన్నాడంటే ఈ అంధకారమైనటువంటి శక్తులు, అంధకారమైనటువంటి చూడండి పాపపు ఆలోచనలతో మనల్ని ముంచేస్తా ఉన్నాడు. చెడుని చూడండి మనకి ఎంతగానో చూడండి నేర్పిస్తూ ఉన్నాడు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. కాబట్టి దినము మనం సాధనములుగా వాడబడితే తప్ప మనం ఏమాత్రం కూడా పాపాన్ని జయించలేము ఈ దినం. అందుకే మీ అవయవాలు చూడండి క్రీస్తుకి దాసులై ఉండాలి. క్రీస్తుకి సాధనములుగా మీ అవయవాలు వాడబడాలి. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, నీ కళ్ళు, నీ మాటలు, నీ చేతులు, నీ యొక్క పాదములు, అనేకము నీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా క్రీస్తుకి సాధనములుగా వాడబడితే ఈ దినము నీవు పవిత్రపరచబడతావు. అనేక మందికి చూడండి వెలుగుకరంగా, మహిమకరంగా నువ్వు వాడబడతావు. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినము ప్రభు సన్నిధికి వచ్చినటువంటి నువ్వు నేను ఒక సాధనములుగా వాడబడాలని చూడండి దేవుడు లేఖనాల ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు గారు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఆ వచనాలు మనం చదివామండి 9:15 అధ్యాయంలో, అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, ఇజ్రాయేలు ఎదుట నా నామమును ప్రకటించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్నటువంటి సాధనమని చూడండి గొప్పగా యేసుక్రీస్తు వారు చెప్పారు. అననీయతో మాట్లాడారు, ఆయన తృణీకరించవద్దు, నేను చెప్పినట్లు చెయ్యు అని చెప్పారు దర్శించి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము చూడండి ఎంతమంది శిష్యులు ఉన్నప్పటికీ యేసుక్రీస్తు వారు చూడండి అపోస్తలుడైన పౌలు గారిని చూడండి ఎన్నుకున్నారు సాధనంగా. చూడండి గొప్ప సాధనంగా ఎక్కడంట, ఎవరి నామమును? ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ప్రభువు నామమును చూడండి ప్రార్థించుటకు రాజుల ఎదుట, ప్రధానుల ఎదుట, ఇజ్రాయేలు ఎదుట చూడండి ఆయన నామాన్ని ప్రకటించడానికి గొప్ప ఆయుధముగా అపోస్తలుడైన పౌలు గారిని వాడుకున్నారు. ఎన్ని శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా చూడండి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత ఒక సాధనంగా వాడబడ్డాడు. దినము ఎన్నో సంవత్సరాల నుండి ప్రభు సన్నిధికి వెళ్తూ ఉన్నాం, ఎన్నో సంవత్సరాల నుండి ఏవో ప్రభువుని చూడండి ఒప్పుకుని ఉన్నాము, ఎరిగి ఉన్నాం, కానీ మనం సాధనములుగా వాడబడట్లేదు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఒక్కొక్క క్రైస్తవుడు ఒక్కొక్క సాధనం. ఈ దినము చూడండి కొన్ని కోట్ల మంది సాధనాలుగా ఉన్నారు.
ఈ లోకంలో ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, కానీ వాడబడట్లేదు. చూడండి, ఒక ఆయుధం అనేది వాడబడాలి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. అది వాడితేనే, అది యుద్ధం చేస్తేనే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా గెలుపు వచ్చేది. ఈ దినము అనేక మంది చూడండి క్రైస్తవులుగా ఉండి యుద్ధము చేయట్లేదు అపవాదితోని. చూడండి, అనేక మందికి క్రీస్తు నామాన్ని ప్రకటించట్లేదు, క్రీస్తు యొక్క మాటలు చెప్పట్లేదండి. ఒక సాధనములుగా చెబితే ఈ దినము ప్రియమైనటువంటి దేవుని జనాంగం ఈ భూమి మీద అనేక మంది రక్షింపబడతారు. నువ్వు సాధనంగా ఉంటే రక్షింపబడతారు, నరకంకి వెళ్లకుండా. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ఒక సాధనంగా మనం వాడబడుతూ అనేక మందిని అగ్నిలో పడిపోయిన వారిని లాగినట్లుగా మనము సాధనంగా వాడబడాలని లేఖనాలు తెలియజేస్తా ఉన్న ఈ దినము మనకి చూడండి ఎదుట ఉంచినటువంటి వారు అపోస్తులైన పౌలు. ఆయన ఒక ఆయుధము. చూడండి, యూదులందరినీ ప్రకటించడానికి యూదియా నుండి తీశాడు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. చూడండి, అపోస్తులైన పౌలు గారు నేను యూదుడని చెప్పారు. చూడండి, వెళ్ళే ప్రతి మార్గం దగ్గర నేను అదే అదే అని చెప్పారు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. ఆయన సాధనము, అందుకే ఎక్కడా భయపడలేదు, సాధనంగా వాడబడ్డారు. యేసుక్రీస్తు ప్రియమైనటువంటి విడిచిపెట్టినటువంటి ఆయుధము ఆయన. అందుకే అనేక చోట్ల క్రీస్తు యొక్క నామాన్ని సంపూర్ణంగా ప్రకటించి ఈ దినము అనేక మందికి రక్షణ వచ్చినట్లుగా, అనేక మందికి చూడండి దేవుని మాటలు వెళ్ళినట్లుగా సాధనంగా అపోస్తలుడైన పౌలు గారు వాడబడ్డారు. కనుక ఈ దినము మనము ప్రియమైనటువంటి దేవుని జనాంగమా వాక్యాన్ని వినగలుగుతున్నాం, అపోస్తుల బోధ వినగలుగుతా ఉన్నాం, అపోస్తుల మాటలను వినగలుగుతా ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మొదటగా యేసుక్రీస్తు వారు ఇచ్చిన సువార్త ఎలా అయితే ఒక సాధనంగా తండ్రి పంపించినటువంటి కుమారుని ఈ భూమి మీద ఒక సాధనంగా వాడబడ్డారో అదే విధముగా చూడండి, యేసుక్రీస్తు వారి శిష్యుడిగా అపోస్తలుడైన పౌలు గారు ఒక సాధనంగా వాడబడ్డారు సంపూర్ణంగా. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము మనము కూడా అదే సంపూర్ణముగా అదే సాధనముగా వాడబడాలని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. దేవుడి వాక్యాన్ని దీవించి మన హృదయాలు 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింప చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాతండ్రి.